ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం మత్స్యగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. మత్స్య రూపంలో విష్ణుమూర్తి కొలువైన కొండగా ఈ ఆలయాన్ని పరిగణిస్తారు భక్తులు. పర్వదినాల్లో ఈ కొండ ప్రాంతం అంతా కూడా భక్తుల దైవ నామస్మరణతో మారుమోగుతూ ఉంటుంది. చల్లని ప్రకృతి ఒడిలో జాలువారి జలపాతాల నడుమ ఈ క్షేత్రం బాసిల్లుతూ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామ పరిధిలోని మత్స్యగిరి కొండపై వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి కోరికలు తీర్చే స్వామిగా భక్తులు కొలుస్తారు. మరి ఈ క్షేత్ర స్థల పురాణం ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం వ్యోములు అనే ఋషులు జనసంచారం లేని ప్రశాంత ప్రదేశం కోసం వెతుకుతూ ఉండగా మత్స్యగిరి కొండపై చేరి తపస్సును మొదలు పెడతారు. దుష్టశక్తులు వారి తపస్సుకు విఘాతం కల్పిస్తానన్న సమయంలో హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్ర నరసింహుడు ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతానికి వస్తాడు. దీంతో ఋషులంతా తమను దుష్టశక్తుల బారి నుంచి రక్షించమని స్వామి వారిని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను మన్నించిన స్వామి దుష్ట శిక్షణకు పూనుకుంటాడు. పెద్ద శబ్దాల మధ్యన ఆ గుట్ట మూడు ముఖాలుగా మూడు గుండాలుగా మారిందని, దుష్టశక్తులన్నీ కూడా నాశనమయ్యానని పురాణ కథనం. సాలగ్రామ రూపంగా స్వయంభూగా వెలిసిన స్వామి పాదాల నుంచి పవిత్రమైన జలం ప్రవహిస్తూ ఆ గుండాలను నింపింది. దీంతో మునులు ఆంజనేయ స్వామిని క్షేత్ర పాలకునిగా ప్రతిష్ఠించి పూజలను ప్రారంభిస్తారు. అభిషేక పూజ తీర్థానికి మునులు కొలంలోకి వెళ్ళగా నామరూపుడైనటువంటి స్వామి మత్స్యావతారంలో దర్శనమిస్తాడు. వేల తీరుల్లో స్వామిని కొలిచిన మునులు ఇక్కడ ఉన్న కొండ, అందుకే దీనిని వేముల కొండ అని పిలుస్తూ ఉంటాము. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తు ఉన్న ఈ కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం నిత్యం నీటితో కళకళలాడుతూ ఉంటుంది. ఇందులోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ అంతుపట్టని రహస్యం. ఈ పుష్కరంలో ఉండేవన్నీ కూడా ఒకే రకమైన చేపలు, ఒకే పరిమాణంలో సుమారు అర మీటర్ పొడవుతో చిన్న డాల్ఫిన్ లాగా కోనేరులో ఈదుతూ కనువిందు చేస్తూ ఉంటాయి. వాటి తలలపై విష్ణునామాన్ని పోలినటువంటి మూడేసి మీసాల్లాంటివి ఉండడంతో వాటిని విష్ణునామాల చేపలు అంటారు. నామాలగుండం, విష్ణుగుండం, మాలగుండం సముదాయంలోని ఈ చేపలు ఉంటాయి. నీటి మట్టం పెరిగినప్పుడు ఈ మూడు గుండాలన్నీ కూడా కలిసిపోయి అర్ధచంద్రాకారంగా వంపు తిరిగి ఒకే గుండంలాగా కనిపిస్తాయి. ఈ గుండాన్ని ఆనుకుని స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ అర్ధచంద్రాకారపు గుండం మధ్యలో పడమటి ఒడ్డు నీటి అంచున 6 అడుగుల చేప విగ్రహం ఒకటి ఉంటుంది. శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి నుంచి జలగా ప్రవహిస్తున్న నీటితో పుష్కరిణి గుండంగా ఏర్పడింది. అది మూడు భాగాలుగా ఏర్పడడంతో సృష్టి స్థితిలయ కారకులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడని, లక్ష్మీ, పార్వతి, సరస్వతి అని, త్రినేత్రాలని ఇలా రకరకాల పేర్లతో భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. దైవ మహిమ వల్లే గుండాల నిండా నీరు ఎప్పుడు ఉంటుందని భక్తులు భావిస్తారు. ఈ పుష్కరిణిలోని స్వామివారు చేప రూపంలో శ్రీ వైష్ణవ నామాలతో మనకు దర్శనమిస్తూ ఉంటారు. దేవాలయం ఆవరణలో ఉన్న రావి చెట్టుకి అభయ వృక్షం అనే పేరు ఉంటుంది.
సంతానం లేని వారు ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని ప్రార్థించి పొట్టుతో ఉన్న కొబ్బరికాయని చెట్టుకు ముడుపు కడితే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. శ్రావణ, భాద్రపద, కార్తీక మాసాలలో భక్తుల కోలాహలం అధికంగా ఉంటుంది. ధనుర్మాసంలో ఇక్కడ స్వామివారికి తిరుప్పావై ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా జరుపుతూ ఉంటారు. ఈ కొండపై ఉంటే ప్రశాంతత లభిస్తుందని, రోగాలు తగ్గుతాయని భక్తుల నమ్మకం. మరి తెలుసుకున్నారు కదా శ్రీ మత్స్యగిరి నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చ